హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది సండే వ్లాగ్ అండి. నా డైలీ వ్లాగ్స్లో సండే ఇలా గడిచిందనమాట ఈరోజు. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. నేను ఎప్పుడూ చెప్తాను కదా, ఈ వీడియో చూడగానే ఒక్క లైక్ ఇచ్చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియోస్ చూసే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ వీడియో చూడగానే లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. మీకు ఏమనిపించిందో అది కామెంట్ చేయండి, ఓకేనా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు కూడా వెళ్ళి నా వీడియోస్ చూసి మీకు నచ్చితే మీరు కూడా త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేయండి, ఓకేనా? ఇది సండే వ్లాగ్ అండి, ఫుల్ వీడియో చూసేయండి. ఇది మార్నింగ్ పాలు కాగబెడుతున్నానండి. ఎవ్రీడే మార్నింగేనండి, సండే ఒకరోజే కాదు, ఎవ్రీడే మార్నింగ్ ఈ పాలు కాగబెట్టి నాకు కాఫీ, మా వారికి ఛాయ్ కలపందే నా బండి అయితే కదలదనమాట. మా వారైతే పర్వాలేదండి, కాఫీ చాయ్ ఏం తాగకపోయినా ఆయన డైలీ వర్క్ స్టార్ట్ చేసేస్తారు. నాకు మాత్రం బండి కదలదు. మార్నింగ్ ఇంకా కాఫీ చాయ్ పెట్టాక రిలేటివ్స్ ఎవరో వస్తే మాట్లాడుతూ ఉన్నాం, ఇంకా వీడియో షూట్ చేయలేదు. ఇంకా సండే ఆఫ్టర్నూన్ మార్కెట్కి వెళ్తున్నానండి. అక్కడ మా బుడ్డిదానికి చెప్తున్నాను అమ్మగాడికి, వచ్చేటప్పటికి అక్క నువ్వు అన్నీ సర్దేయండి అమ్మా అని మార్కెట్కి వెళ్తున్నాను. ఎవ్రీ సండే మాకు ఇక్కడ మార్కెట్ ఉంటుందండి. నేనైతే కంపల్సరీ మార్కెట్లోనే తీసుకొస్తాను వెజిటేబుల్స్, ఎందుకంటే అక్కడైతే మనకి కొంచెం తక్కువ రేట్లో వస్తాయన్నమాట. ఇంకా ఇంటికి వచ్చి లంచ్ చేసేసి పడుకున్నామండి. మధ్యాహ్నం అయితే ఎంత పెద్ద వాన పడిందో, మా బాల్కనీ అంతా చూడండి ఎట్లా తడిసిపోయి బట్టలంతా చెదిరిపోయాయి అన్నమాట. చాలా వాన పడిందండి, కానీ భలే అనిపించింది తెలుసా. క్లైమేట్ ఎంత బాగుందో, చల్లగా ప్రశాంతంగా ఉందన్నమాట. ఎందుకంటే ఈ వేడి వేడి ఉండి ఇప్పుడు సడన్గా వర్షం పడితే ఎంత బాగుంటుంది. ఇంక వర్షం పడుతున్నప్పుడు చల్లగా ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది, వేడి వేడిగా కాఫీ తాగాలనిపిస్తుంది. అందుకనే ఏం చేశాను, మా వారికి అయితే ఛాయ్ పెట్టేశాను అనమాట. ఆయనకు ఛాయ్ ఇచ్చేసిన తర్వాత అమ్మకి, అక్కకి, బావగారికి కూడా ఛాయ్ ఇచ్చేసాను. నేను కూడా ఛాయ్ తాగేసానండి. తర్వాత మళ్ళీ కాఫీ తాగాను అనుకోండి, మా వారితో కలిసి ఛాయ్ అయితే తాగాను అనమాట. ఛాయ్ తాగుతున్నాను. ఈలోపు మా పిల్లలేమో వాళ్ళ బుక్స్ అన్నీ పాతవి కొత్తవి అన్నీ తీసి బైఫర్కేట్ చేసుకుంటున్నారండి. ఎందుకంటే ఇంకా హాలిడేస్ హాలిడేస్ అనుకున్నంత రోజులు లేదు. మే ట్వంటీ రేపు ఆల్రెడీ, ఇంకప్పుడు ఇరవయో తారీఖు వచ్చేసింది. అందుకని వాళ్ళ కబోర్డ్ అంతా క్లీన్ చేసుకుంటున్నారనమాట. ఎక్కడెక్కడ ఏమేమి బుక్స్ ఉన్నాయి, ముందు క్లాస్ బుక్స్ ఎవరికైనా అవసరమైతే ఇవ్వచ్చు కదండి, అందుకోసం అని చెప్పి అన్నాను అనమాట. అవన్నీ తీస్తున్నారు. అమ్మాయి ఇవి అక్కర్లేదు, అవి అక్కర్లేదు, అవన్నీ చూపిస్తున్నారు అనమాట. నాకు చెప్తున్నారు ఈ బుక్స్ పాతవి, వీటిని ఏం చేయమంటావు, వాటిని ఏం చేయమంటావు అని. వాళ్ళ బొమ్మలు అన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నారండి. బుక్స్ అన్నీ ఆర్గనైజ్ చేసుకుంటారు. అక్క చెల్లి చక్కగా కూర్చుని అన్నీ సర్దుకుంటారండి. నాకైతే ప్రాబ్లమే ఉండదన్నమాట. నీట్గా పెట్టుకుంటారు. ఎప్పుడైనా ఒక్కసారి చిరాకు చేస్తారు ఓపిక లేకపోతే తప్ప, లేకపోతే వాళ్ళవన్నీ వాళ్ళు నీట్గా పెట్టుకుంటారు. అక్కడ చూపిస్తున్నారు అన్నీ ఇలా పెట్టుకున్నాము అని చెప్పి చూపిస్తున్నారు అనమాట. బాగా సర్దుకున్నారండి. ఇదిగో బుక్స్ అవన్నీ ఇలా పెట్టుకున్నారు. అంటే కొన్ని పేజెస్ ఉన్న బుక్స్ అయితే నేను పాడేయనివ్వను, ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని వాళ్ళు కూడా వాడుకుంటారు. ఇక నైట్ క్యాబేజీ కర్రీ చేసేసానండి. మా సండే అయితే ఇలా గడిచిపోయిందండి. సండే అంటే ఫ్యామిలీతోనే కదా, హ్యాపీగా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే నేను ఎప్పుడు చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. ఓకేనా? అలాగే ఎవ్రీడే మన ఛానల్లో లైవ్ కూడా వస్తుందండి, వచ్చి ఫాలో అయిపోండి. వీడియో చూడగానే లైక్, కామెంట్ మాత్రం అస్సలు మర్చిపోద్దండి. మీరు లైక్ ఇస్తేనే నా వీడియో చేరుకుంటుందన్నమాట. Bye bye.